ఒకటి అంగళ, రెండోది పింగళ. తమన్నా ఒకటి, సమంత ఒకటి. వీళ్ళకి ఉన్న ఎఫైర్స్ వల్ల చేతిలో డబ్బులు లేక బీ గ్రేడ్ కంటెంట్స్ చేశారు. ఎస్, తమన్నా మీ అందరికీ తెలిసిందే కదా, ఒక బీ గ్రేడ్ వెబ్ సిరీస్ చేసింది. దాంట్లో పడక సీన్లు ఉంటాయి, లిప్ కిస్సులు ఉంటాయి, నలుపు గోడాలు అన్నీ ఉంటాయి. అదేంటి తమన్నా అలా చేసావు, నీకేం గతి పట్టింది అని అడిగితే, నేను నాకు కాబోయే భర్తతోనే కదా చేశాను, తప్పేముంది ఇందులో అని చెప్పింది. మరి సమంత అలా కాదు. ఇంకోటి, పెళ్ళి ఏమైనా చేసుకోబోతున్నావా నాగ చైతన్యలాగా అంటే, నేను ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నాను, జీవితం నాశనం అయిపోయింది, మళ్ళీ కొత్త జీవితానికి నేను welcome చెప్పలేను అని చెప్పింది. అసలు విషయం ఏంటంటే సమంతకి క్రేజ్ కావాలి, డబ్బు కావాలి. అందుకని నాగ చైతన్య జీవితంలో కనుక ఉంటే నాగార్జున కోడలిగా ఇవన్నీ కుదరదు. ఇలాంటి ఐటమ్ సాంగ్స్ చేయడానికి, వ్యాంప్ క్యారెక్టర్స్ చేయడానికి ఇంపాసిబుల్. యాక్చువల్గా నాగార్జున గారి కోడలు తెలంగాణ రాష్ట్రానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న సమంత ఈరోజు కనుక చూసుకుంటే దిగజారిపోయింది. టాలీవుడ్లో కానీ తమిళ ఇండస్ట్రీలో కానీ ఒక్క సినిమా అవకాశం కూడా సమంతకి లేదు. Due to some health issues also. కండరాలకు సంబంధించిన ఒక వ్యాధి కారణంగా ఎక్కువసేపు డ్యాన్స్ చేయలేకపోవడం, ఎక్కువసేపు నిలబడలేకపోవడం, ఇవి ప్రధాన కారణాలు. ఎఫ్ఐఆర్ల కారణంగా జీవితం నాశనం చేసుకున్న వీళ్ళిద్దరూ నంబర్ వన్ స్థానంలో ఉంటారు. ఇప్పుడు సమంత సీటాడెల్ హనీ బనీ అనే సినిమాలో మొత్తం అవే భూచక్ర సీన్లే, అన్నీ అవే ఉంటాయి దాంట్లో. ఇంతకీ కథ గురించి పక్కన పెడితే ఈ వీటి గురించి మాత్రం బాగా వైరల్ అవుతుంది సమంత. ఏం గతి పట్టింది సమంతకి అని. గతి ఏం పట్టట్లేదు, ఆమె చేతులారా ఆమె చేసుకున్నవే ఇదంతా. Please subscribe my channel.